ఈరోజు వరంగల్ కమిషనరేట్లోని వివిధ మండలాలలో మినీ బ్యాంకులు, పెట్రోల్ పంపులలో యాభై యాభై వేలకు ఐదు వేల రూపాయలు ఇస్తానని చెప్పేసి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని పారిపోయే వ్యక్తిని ఈరోజు అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇతని మీద ఇప్పటికే ఐదు కేసులు రిజిస్టర్ అయి ఉన్నాయి. Parvatagiri police station, Nekkonda police station, Wardhannapet, Raghunathapalli, Lingala Ghanpur ఈ అన్ని పోలీస్ స్టేషన్లలో కూడా కేసులు రిజిస్టర్ అయి ఉన్నాయి. అతని వద్ద నుంచి దాదాపు మూడు లక్షల రూపాయలు డబ్బులు మరియు డెబ్బై ఆరు వేల విలువైన బంగారాభరణాలు, ఒక సెల్ ఫోన్ సీజ్ చేయడం జరిగింది. పెట్రోల్ పంపులు మరియు మినీ బ్యాంకులందరికీ కూడా సూచన ఏంటంటే, ఆ వ్యక్తి తెలిసిన వాళ్ళకైతేనే డబ్బులు షేర్ చేయాలి మరియు గుర్తు తెలియని ఏ విధమైన స్కానర్లకు కానీ డబ్బులు పంపొద్దు అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇతను గత ఐదు సంవత్సరాల నుంచి ఇదే పని చేస్తున్నాడు. ఇతన్ని కేసు చేసి అదుపులోకి తీసుకొని ఈరోజు రిమాండ్కి తరలించడం అయినది.